అండి.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు ఏపీ మొత్తం కూడా సంచలనంగా వచ్చిన వార్త అయితే మనకి రైల్వే కోడూరు శ్రీధర్ గురించి. సో శ్రీధర్ది తప్పుందా లేదా ఆవిడది తప్పుందా అనే విషయానికి వస్తే ఆయన ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఆ స్టేట్మెంట్లో మెయిన్గా అవన్నీ కూడా డీప్ ఫేక్ అని చెప్తున్నారు. మరి డీప్ ఫేక్ అయి ఉన్నట్టయితే మరి చాటింగ్లతో సహా చూపిస్తున్నారు కదా, చాటింగ్ కూడా డీప్ ఫేక్స్ అవుతాయంటారా?
కావాలని అతన్ని ఈ ఉచ్చులోకి లాగినట్టుగా అనిపిస్తుంది ఆ అమ్మాయి శ్రీధర్ని. ఎందుకంటే ఆ అమ్మాయి చెప్తుంది, లవ్ ప్రపోజల్ చేసింది నేనే, I love you అని మెసేజ్ పెట్టింది నేనే, సంవత్సరంన్నరలో 6 సార్లు మానభంగం చేస్తే 5 సార్లు ప్రెగ్నెన్సీ తీయించుకున్నాడట. మరి మానభంగం చేసినప్పుడల్లా ప్రెగ్నెన్సీ రావడం అంటే నేను హాస్యాస్పదంగా ఉండే, ఆమె చెప్పిన దాంట్లో క్లారిటీ లేదు. వాస్తవంగా ఎవరికైతే అన్యాయం జరిగిందో, నిజంగా అన్యాయం జరిగితే దాన్ని ఉపేక్షించవలసిన అవసరం లేదు. అలాంటి పార్టీ కూడా కాదు జనసేన. నేనేమంటానంటే ఆమె చెప్పే దాంట్లో క్లారిటీ, క్వాలిటీ రెండూ మిస్ అయ్యాయి. ఎందుకంటే అన్యాయం జరిగినటువంటి అమ్మాయి అంత అగ్రెసివ్గా మాట్లాడదు. అదే రకంగా 5 సార్లు అభాషణ చేయించుకున్నాను కూడా చెప్పదు. ఇది మంత్రం కాదు, గబక్కని నెలకొకసారి 2 నెలలకోసారి అభాషణ చేయించడం అంటే అది మంత్రం కాదు. అందులోని మానభంగం చేసినప్పుడల్లా కూడా ఆమెకి ప్రెగ్నెన్సీ రావడం ఏమిటో, అభాషణ చేయించుకోవడం ఏమిటో మాకైతే హాస్యాస్పదంగా ఉంది. ఏదేమైనా అమ్మాయికి అన్యాయం జరిగితే మాత్రం న్యాయం చేయాల్సిన బాధ్యత జనసేన పార్టీ పైన ఉంది. జనసేన నాయకుడు ఒక అద్భుతమైన పర్సనాలిటీ కాబట్టి ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ఒప్పుకునే మనిషి కాదు. అందుకే పార్టీని పక్కన పెట్టి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇది రాజకీయ నికృష్ట క్రీడలో ఒక భాగంగా అనిపిస్తుంది తప్ప ఇది వాస్తవానికి దగ్గరగా లేదు. ఎందుకంటే అమ్మాయి ప్రెస్ మీట్ అంతా చూసాం, ఆమె మాట్లాడింది ఏంటో చూసాం, ఆమె హావభావాలు పరిశీలించాం. తర్వాత 5 సార్లు అభాషణ చేయడం మాటే జోక్. ఒకసారి ఒకవేళ మానవంగా అయితే అభాషణ చేయడం అప్పుడు పెట్టవచ్చు కదా. కావాలని ఈవేళ రాజకీయంగా ఆ వ్యక్తి ఒక ఎస్సీ కాబట్టి వాడిని పావుగా అతన్ని వాడు వీడు అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. సంస్కారహీనుడు అనుకో జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇష్టానురీతిగా తిట్టించిన వ్యక్తి ఒక దళిత ఎమ్మెల్యేని పట్టుకుని ఇష్టానుసారంగా వాడు వీడు మనిషేనా అని అడుగుతున్నాడు. అసలు నువ్వు మనిషివేనా ఒకసారి గుర్తించుకో. ఇలాంటి సంఘటనలు నీ హయాంలో జరిగినప్పుడు ఎవరి మీద చర్య తీసుకున్నావా? కాబట్టి ఇలాంటి సొల్లు మాటలు మాట్లాడకుండా, ఇలా రాజకీయ వికృత కార్యక్రమాలు చేయకుండా ప్రజలు మన్ననలు పొందే విధంగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలుకుతూ, ఆ అమ్మాయికి అన్యాయం జరిగితే ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాం.
అంటే వైసీపీ నుంచి కూడా కొంతమంది స్పందించడం జరుగుతుంది కదా, రోజా గారు కానీ కొంతమంది మహిళల గురించి కూడా మనం విన్నాము. సో అంటే వీళ్ళు జనసేన నాయకులే ఇలా చేస్తున్నారు అంతా కూడా జనసేనలు కాదు కామసేనలు అని చెప్పేసి కూడా మాట్లాడడం జరుగుతుంది కదా.
అవును,
మరి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్టే అంటారా?
విశ్వామిత్రుడు తపస్సు భంగం చేయడానికి రాక్షసులు బయలుదేరినట్లు వైఎస్ఆర్సీపీ నాయకులు బయలుదేరారు. వాస్తవంగా ఒక అద్భుతమైనటువంటి పార్టీ జనసేన పార్టీ, 100కి 100% గెలుచుకున్నటువంటి పార్టీ జనసేన పార్టీ. ఈ పార్టీని ఎలాగైనా బదలాం చేయాలని, ఈ పార్టీని ఎలాగైనా భ్రష్టు పట్టించాలని ఇలాగా ఆడవాళ్ళని ఎరగా వేసి నాటకాలు ఆడుతున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి నీచమైన, నికృష్టమైన, దరిద్రమైన ఆలోచనలు చేస్తూ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను పక్కదోవ పట్టిస్తూ జరుగుతున్నటువంటి అభివృద్ధిపై ఎలాంటి ప్రగతి జరుగుతుందనేది ఆలోచన కూడా లేకుండా ఇష్టానుసారంగా రాష్ట్ర ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాష్ట్రంలో చాలా కష్టాలు ఉన్నాయి, చాలా నష్టాలు ఉన్నాయి, చాలా బ్రతుకు తెరువు కోసం ఎదురు చూస్తున్న ఎంతోమంది యువత ఉంది. ఆ యువతను బాగుపడే పరిచేటటువంటి ఏదైనా కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది తప్ప ఒక ఎమ్మెల్యే ఏదో చేశాడని దానివల్ల రాష్ట్రంలో ఏదో అన్యాయం జరిగిపోతుందని ఇలాగ ఏడ్చే కంటే కూడా మీరు ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసి వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడండి, తప్పులేదు. ఇలాంటి వెర్రి కేసులు, వెకిలి కేసులు పెట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడి రాష్ట్ర ప్రజలను పక్కదోవ పట్టించొద్దు. ఎందుకంటే జనసేన పార్టీలో ఏ అమ్మాయికి అన్యాయం జరగదు. ఇది నిజం, ఇది నిజం, ఇది నిజం.